Hello hi friends, welcome back to my YouTube channel N L Narender vlogs. చాలా వరకు ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ. ఆ కళను అందరూ ఎలా కట్టుకుంటే మనకు రూపాయి తక్కువలో వస్తుందనే దాని గురించి ఈ వీడియో చేయడం జరిగింది. అయితే మనం ముందుగా ఇల్లు అనేది మనం బిల్డర్కి ఇవ్వాలని చాలామంది ఇప్పుడున్న కాలంలో బిల్డర్కి ఇస్తే మనకు టైం సేఫ్ అవుతుంది, మొత్తం వాళ్ళే చూసుకుంటారు, దానివల్ల తద్వారా మనకు రూపాయి మిగులుతుందని అనుకుంటారు. కానీ దానివల్ల ఎవరికి ఉపయోగం ఎవరికి నష్టం అనే దాని గురించి వీడియో చేయడం జరిగింది. అయితే బిల్డర్కి కాకుండా మనమే సొంతంగా కట్టుకుంటే, అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో స్లాబ్ అంటే కింది నుంచి భూమి లెవెల్ నుంచి స్లాబ్ లెవెల్ వరకు అంటే ఓన్లీ మనకు పిల్లర్స్ తోటి స్లాబ్ వేయడానికి ఎంత ఖర్చు వస్తుంది అనేది దాని గురించి ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం సొంతంగా బిల్డర్ కాకుండా మనం కట్టుకుంటే ఎంత వస్తుంది అనే దాని గురించి ఫ్రెండ్స్, ముందుగా మన ఇల్లు యొక్క ప్లాట్ నమూనా మనం దాని మొత్తం కొలతలు అనే దాని గురించి తీసుకున్న తర్వాతకి మనం ఇల్లు అనేది స్టార్ట్ చేయడం మొదలు పెడతాము. అయితే మనం ఎంత ప్లేస్ వస్తుంది దాన్ని ముందుగా తీసుకొని మనం ఇంటిని అనేది మొదటిగా మనకు ప్లేస్ ఎంత, ఇప్పుడు సపోజ్ మనం చూసే ఇల్లు మనం చూసే ఇల్లు వచ్చేసి ముప్పై ఆరు వెడల్పు యాభై పొడవుతోటి మనకు రెండు వందల గజాలు. అయితే దీంట్లో స్లాబ్ అనేది మనకు వాళ్ళు నూట యాభై గజాల్లో ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసారు, మిగతా యాభై గజాలు అలాగే వదిలిపెట్టారు. ఫ్రెండ్స్, మనం పునాది నుండి మన స్లాబ్ వరకు ఈ ఇంటి యొక్క నిర్మాణం ఎంత ఖర్చు అనేది ఈ వీడియోలో మనం చూస్తున్నాం. అయితే మనకు సుమారుగా నూట యాభై గజాలలో మన కన్స్ట్రక్షన్కి వెయ్యి నుంచి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్స్ తోటి మనకు స్లాబ్ అనేది పడుతుంది. ఆ ఖర్చును మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. అయితే ఫస్ట్ మనం భూమి ప్లాట్ను అంటే మనం ప్లాట్ లెవెల్ చేసినందుకు పదివేల రూపాయలు అంటే ప్లాట్కి వేసుకుందాం. ప్లాట్ మన ఇంటి యొక్క ఇంజనీరింగ్ మనకు ఇల్లు మ్యాప్ అనేది దానికి ఒక మనం ఒక టెన్ థౌజండ్ వేసుకుందాం. అలాగే ఇంటి పర్మిషన్ అనేది దీంట్లో వేయడం లేదు, ఓన్లీ మనం ఇంటి ఖర్చు వేస్తున్నాం కాబట్టి దీంట్లో వేయడం లేదు. అయితే మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఇంజనీరింగ్తో పాటు మనకు సిద్ధాంతి గారు అయ్యగారికి ఆ రోజు ఖర్చు పూజా కార్యక్రమంలో కూడా వేసుకుంటాం. అయితే దీనికి మనకు ముందుగా కావాల్సిన మెయిన్ ఏంటంటే ఇసుక, కంకర, ఇటుక, సిమెంటు, ఐరన్. ఈ మెయిన్ తోటి మనకు ఈ స్టార్టింగ్ కాంచి మొదలవుతుంది. అయితే మనం ఇసుక వచ్చేసి మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంటే మనకు పిల్లర్స్ నుంచి స్లాబ్ లెవెల్ వరకు మనకు వచ్చేసి ఇసుక ఇరవై ట్రిప్పుల ఇసుక అనేది మనకు ఖచ్చితంగా పడుతుంది, ఇరవై ట్రిప్పుల ఇసుక పడుతుంది. అలాగే కంకర వచ్చేసి మనకు స్లాబ్కు ఒక కంకర, మనకు కట్టుబడి స్టార్టింగ్లో పునాది లెవెల్లో ఫార్టీ ఎంఎం కంకర కూడా మనకు పడుతుంది. ఆ కంకర వచ్చేసి మనకు మొత్తం వచ్చి ఇరవై ట్రిప్పుల ఇరవై ట్రిప్పులు కంకర అనేది మనకు పడుతుంది. అంటే బునాది బునాది కానించి కూడా మనకు అన్ని కంకరలు కలిపి ఇరవై ట్రిప్పుల కంకర పడుతుంది. అలాగే మనకు ఇటుక వచ్చేసి ఓన్లీ మనకు పునాది వరకే కాబట్టి ఇటుక వచ్చేసి మనం రెండు ట్రిపుల్ ఇటుక వేసుకుందాము, అది మట్టి ఇటుకనే వేసుకుందాము. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు సిమెంటు సిమెంట్ వచ్చేసి మనకి ఐదు వందల బ్యాగ్స్, ఒక్కో బ్యాగ్ వచ్చి మూడు వందల ఎనభై రూపాయల లెక్కన ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అవుతుంది. లక్ష ఐరన్ వచ్చేసి మనకు twenty twelve mm, ten mm, sixteen mm, మనకు ఫార్టీ ఎంఎం కూడా ఉంది. అయితే మనకు ఒక కింటా వచ్చేసి మామూలుది వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుంది. అయితే మనం వచ్చేసి మొత్తం ఈ ఐరన్కి మనం వేసుకుంటే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక ఐరన్కి అవుతుంది. అయితే భూమి లెవెలింగ్, మనం భూమిలో మట్టి పోసిన తర్వాతకి మనకు దగ్గర దగ్గర మట్టి సరిపోతే మినిమం ఒక యాభై వేల రూపాయలు అలా కూడా మనం వేసుకుంటున్నాం. మేస్త్రికి అంటే స్టార్టింగ్ నుంచి మనకు పునాదులు అంటే మనకు మొదలు ఇల్లు మొదలు పెట్టిన కానించి ఓన్లీ మన పిల్లర్స్ కానుండి నెక్స్ట్ మన స్లాబ్ కంప్లీట్ అయిపోయే వరకు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు ఒక మేస్త్రికి వేసుకుంటున్నాం. స్లాబ్ మనం స్లాబ్ పోసేటప్పుడు మనకు కరెంటు పైపులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ కరెంటు పైపులకు వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ పదివేల రూపాయలు కరెంటు పైపులకు వేసుకున్నాం. అలాగే మనం ఇల్లు మొదలు పెట్టినప్పుడు స్టార్టింగ్లో మనకు వాటర్ అనేది సరిపోవు కదా, బోరు మనకు నార్మల్ బోరు కాదు, మనం బోరు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో లక్ష ముప్పై వేల రూపాయలు బోరుకి వేసుకుంటున్నాం. అలాగే ఇంటి యొక్క ఖర్చు సపోజు చిల్లర ఖర్చులు అవి ఇవి ఏమన్నా ఉంటే మనకు యాభై వేల రూపాయలు అలాగా మనం యాభై వేల రూపాయలు వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మనం వాటర్కి కొట్టడానికి ఒక మనిషిని అట్లా ఎవరైనా పెట్టినా కూడా ఒక టెన్ థౌజండ్ అందాగా వృధా ఖర్చులు వేసుకుంటున్నాం. మొత్తం మనం ఈ మనం వేసుకున్న దాంట్లలో అన్నీ కలిపి భూమి, ఫ్లాటు, మనం ఫ్లాట్లు లెవెల్ చేసినందుకు ఇసుక, కంకర, ఇటుక, సిమెంటు, ఐరన్, బీస్మెంటు, మేస్త్రికి మొత్తం అన్నీ కలుపుకుంటే మనకి సుమారుగా మనకు వచ్చిన అమౌంట్ ఎంత వస్తుందంటే తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు వస్తుంది. ఓన్లీ మనకు స్టార్టింగ్ నుంచి స్లాబ్ పడే ఎండింగ్ వరకు ఎండింగ్ వరకు బిల్డర్కి ఇవ్వకుండా మనం సొంతంగా మనం డైరెక్ట్ మనకు ఎవరైతే పని చేస్తారో వాళ్ళతోటే మనం డైరెక్ట్ మాట్లాడుకుంటే మధ్యవర్తి ఎవరు లేకుండా ఉంటే మనకు తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేలు అంటే సుమారుగా పది లక్షల రూపాయలు వస్తుంది. ఇది మనకు వెయ్యి నుంచి పన్నెండు వందల స్క్వేర్ ఎసెప్ట్ ఉంటే. అయితే ఒకవేళ మనం బిల్డర్కి ఇచ్చినట్లయితే రెండు లక్షల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, మీరు ఇదివరకు ఇల్లు కట్టినట్లయితే మీరు కట్టుకుంటే ఎంత వచ్చింది, ఒకవేళ బిల్డర్కి ఇస్తే ఎంత వచ్చింది అనేది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీరు బిల్డర్ల దగ్గర ఇల్లు కొంటే ఎలా ఉంది, లేదా మీరు సొంతంగా ఇల్లు కట్టుకుంటే ఎలా ఉన్నది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే వెయ్యి నుంచి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ అందాజ మాత్రం వేయడం జరిగింది. ఒక లక్ష రూపాయలు అటు ఇటు మనం సొంతంగా మనం ఇల్లు కట్టుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది అని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యవసాయ భూములు కావాలన్నా ప్లాట్లు కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా ఈ నెంబర్కు ఫోన్ చేయగలరు. Thank you for watching.